Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన వృషభ రాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం చూడబోతున్నాము. డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు వీరికి చాలా నష్టాలు అనేవి జరగబోతున్నాయి. మీరు ఏది అనుకున్నా సరే అంత లాభాలు రాక ఇబ్బందులు అనేవి పడుకుంటూ వస్తారు. అసలు ఆ ఇబ్బందులు ఏంటి, వీరికి ఏం జరగబోతుంది ఈ వారంలో అనేది మనం చూడబోతున్నాము. ఇంకా మన వృషభ రాశి వారి గురించి చూసుకున్నట్టయితే ఈ యొక్క వారంలో వీళ్ళకి అధిక కష్టంతో స్వల్ప ఫలితం అనేది కూడా పొందుతారు. వీరు చాలా కష్టం అనేది పడతారు. ఎంత కష్టపడినా సరే ఏదో అంతంత మాత్రమే ఫలి ఫలితం అనేది కూడా వీళ్ళకి పొందడం అనేది కూడా జరుగుతుంది. అలాగే దాయిదులతో స్థిరాస్తి వివాదాలు అనేవి కలుగుతుంటాయి. స్థిరాస్తి వివాదాలు అనేవి వీళ్ళకి ఈ యొక్క వారంలో రాబోతున్నాయి. వాటి వల్ల వీరు చాలా జాగ్రత్తగా అనేది కూడా ఉండాలి. అలాగే వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందక ఇబ్బంది అనేది కూడా పడతారు. ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారో, కొత్తగా వ్యాపారంలోకి దిగుదాం అనుకుంటారో వాళ్ళకి పెట్టుబడులు అనేవి అందక చాలా ఇబ్బందులు అనేవి పడుతుంటారు వాళ్ళు. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం అండి. మీకు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, అక్రమ సంబంధాలు, లంకె బిందెలు వెతికి తీయడం, ఉద్యోగం రాకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు మందకొడికి అనేది కూడా సాగుతాయి. ఎవరైతే ఇంటి పనులు అనేవి ప్రయత్నాలు చేసి మొదలుపెట్టి ఆల్రెడీ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క వారం అనేది ఆ ప్రయత్నాలు అనేవి చాలా నిదానంగా అసలు ఆ పని అవుతుందో లేదన్నట్టు విధంగా వీళ్ళకి ఉంటుంది. అంత నిరాశ అనేది ఈ వారంలో అనేది వీళ్ళకి జరగబోతుంది. అలాగే నూతన రుణ ప్రయత్నాలు అనేవి కూడా చేస్తారు. దీనికి అర్థం ఏంటంటే మీరు లోన్స్ కోసం అనేది కూడా అప్లై చేయడం అనేది కూడా జరుగుతుంది. లోన్స్ అనేవి మీరు తీసుకుంటారు కదండి, వాటి గురించి మీరు ప్రయత్నాలు అనేవి కూడా చేస్తారు. అలాగే రావాల్సిన ధనం చేతికి అందడంలో ఆలస్యం అనేది కూడా అవుతుంది. మీకు రావాల్సిన డబ్బు రాక అనేక రకాలుగా మీరు ఇబ్బందులు అనేవి కూడా పడతారు. అంత దరిద్రం అనేది ఈ యొక్క వారం అనేది మీకు ఉండబోతుంది వృషభ రాశి వారికి. మనకు రావాల్సిన డబ్బు కూడా రాకపోతే మనకి ఏ పని అనేది జరగక ఇబ్బందులు అనేవి పడుతుంది. భాగ్యస్వామి వ్యాపారాలు అంతగా రాణించవు. అంటే మీరు ఎవరైతే పార్ట్నర్తో వ్యాపారాలు అనేవి చేస్తుంటారో, ఇద్దరితో వ్యాపారం అనేది చేస్తుంటారో అవి కూడా ఈ వారంలో అనేది వృషభ రాశి వారికి కలిసి రాదు. దాంట్లో కూడా మీరు నష్టాలు అనేవి భయంకరంగా అనేది కూడా చూడబోతున్నారు. అలాగే వృత్తి ఉద్యోగాలలో అదనపు పని బాధ్యతల వలన విశ్రాంతి అనేది కూడా లభించదు మీకు. మీరు చేసే జాబులలో అనేది కూడా అధిక భారం, అధిక పని అనేది మీకు చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ పనులు అవ్వక ఇబ్బందులు అనేవి పడి అధిక భారం అనేది మీకు పడడం వల్ల మీకు విశ్రాంతి అనేది కూడా ఉండదు. అంతగా ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. అలాగే కొన్ని రంగాల వారికి నిరాశ అనేది కూడా తప్పదు. ఎవరైతే వివిధ రకాలమైన పనులు చేస్తుంటారో వృషభ రాశి వారు, వాళ్ళకనేది కూడా పనులు అనేవి జరగక ఇబ్బందులు అనేవి కూడా మీరు పడ్డం అనేది కూడా జరుగుతుంది. ప్రతి దాంట్లో మీకు నిరాశ అనేది కూడా ఎదురవుతుంటుంది. అలాగే ఆర్థికంగా ఒత్తిడి అధికమవుతుంది. మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి ఈ వారంలో వృషభ రాశి వారికి రాబోతున్నాయి. దానివల్ల మీకు చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. కానీ ఇంత చెడు జరుగుతున్నా, ఇంత ఇబ్బందులు పడుతున్నా వృషభ రాశి వారికి ఒక విషయంలో అనేది కూడా మంచి అనేది జరగబోతుంది. అదే ఈ వారంతో ఆకస్మిక ధనలాభం అనేది కూడా కలగబోతుంది. అంటే మీకు తెలియకుండానే హఠాహుతునిగా ధనలాభం అనేది కూడా కలగబోతుంది. చాలా మంచి విషయం అనేది కూడా చెప్పుకోవచ్చు. ఆ ధనాన్ని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకొని మీరు వాడుకున్నట్టయితే మాత్రం మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే దూర ప్రయాణాలు అనేవి కూడా అనుకూలిస్తాయి. ఎవరైతే దూర ప్రయాణాలు అనేవి చేద్దాం అనుకుంటారో వృషభ రాశి వారు కొన్ని పనులకి ఆ ప్రయాణాలు కూడా మీకు అనుకూలమైన వాతావరణం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే మీకు వృషభ రాశి వారు ఎవరైతే స్టాక్ మార్కెట్లో మీరు పెట్టుబడులు అనేవి పెట్టి ప్రయత్నాలు అనేవి చేస్తుంటారో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారో వాళ్ళకి ఈ ఒక వారంలో అనేది నిరాశ అనేది కూడా ఎదురవుతుంది. మీరు పెట్టుబడి పెట్టిన స్టాక్ మార్కెట్ అనేది మీకు లాభాలు రాక నష్టాలు అనేవి కూడా చవి చూడటం అనేది కూడా జరుగుతుంది. వృషభ రాశి వారికి ఇన్ని విధాలుగా అనేది నష్టాలు అనేవి చవి చూస్తున్నారు.
ఈ
ఒక వారంలో వృషభ రాశి వారు అనేక రకమైన ఇబ్బందులు అనేవి ఎదురవబోతున్నాయి. ఈ వారం మీరు ఏదో ఒక రకంగా గట్టెక్కితే మాత్రం తర్వాత రోజులు అనేవి మీకు బాగుంటాయండి. మరి వృషభ రాశి వారికి డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఈ విధంగా అనేది కూడా ఉండబోతుంది. అలాగే వృషభ రాశి వారికి పర్సనల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇబ్బందులు పడుతున్నా సరే, ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు నాతో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి మాట్లాడచ్చు. మీకు పర్సనల్ ఇబ్బందులు ఉన్నా, లేదంటే మీ రాశి గురించి మీరు ఇంకా పర్సనల్గా తెలుసుకోవాలనుకున్నా, మీరు పెట్టుబడి పెట్టే వ్యాపారం ఎలా ఉంటుంది మీరు తెలుసుకోవాలనుకున్నా సరే, ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు నాతో పర్సనల్గా అనేది కూడా మాట్లాడచ్చు. ఇది విషయం అండి. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.